ఈ దినం ప్రభు దినం, పండగ దినం. మనమందరము ఏకముగా కూడి ఆయన సన్నిధిలో ఆయన్ని ఆరాధించు దినం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదో వచనం, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రములు కలుగునుగాక. ఈనాడు దేవాతి దేవుడు సామెతల గ్రంథం నుంచి మనందరితో మాట్లాడుతున్నారు. మరి యేసు ప్రభువారు ఒక మాట పలికారు, నేనే సత్యము, జీవము, మార్గమని. ఎవరైతే ఆ యొక్క జీవమును కనుగొంటారో, ఆ మార్గాన్ని కనుగొంటారు, ఆ సత్యాన్ని కనుగొంటారు, ఖచ్చితముగా మరి ధన్యతలోకి వెళతారు. దేవుని యొక్క మహాకృప తోడై ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఇక్కడ సమరయ స్త్రీ ఏ విధముగా యేసు ప్రభు వారిని మెస్సయ్యగా గుర్తించింది, లోక రక్షకుడుగా గుర్తించింది, ఏ విధంగా ఆ యొక్క సమరయ స్త్రీ దేవునితో మాట్లాడుతుంది, మాట్లాడి ఉంది, ఏ విధంగా గ్రహించింది, తన మార్పు ద్వారా తన యొక్క గ్రామంలో ఆ ప్రాంతమంతా కూడా క్రీస్తుని పరిచయం చేసి అక్కడున్న వారందరూ కూడా మారు మనసు పొందులాగా, ఆ జీవాన్ని పొందుకునే విధంగా, ఆ సత్యంలోకి నడిచే విధంగా, ఆ మార్గంలోకి నడిచే విధంగా ఆనాడు ఆ యొక్క సమరయ స్త్రీ గొప్ప పరిచర్య చేసింది. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ప్రభువారు తనతో మాట్లాడి ఉన్నారు, గొప్పగా సత్యాన్ని వివరించి ఉన్నారు. తన యొక్క పరిస్థితి ఏంటో, తను ఏ విధంగా జీవిస్తుందో ఆ జీవిత విధానాన్ని తనకు తెలియపరిచి ఉన్నారు. తెలియపరిచి సత్యం వైపు అడుగులు వేయుటకు తనను దేవుడు నడిపించాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఎవరైతే యేసు ప్రభు వారిని అంగీకరిస్తారో, ఎవరైతే చేర్చుకుంటారో, ఇతడే నా కొరకు మరణించిన నా రక్షకుడు, నన్ను విమోచించడానికి వచ్చి ఉన్నాడని ఎవరైతే నమ్ముచున్నారో వారి యందు దేవుడు మరి గొప్ప కార్యము చేస్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. మరి ఈనాడు మన జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. మరి ఆనాడు సమరయ స్త్రీ బావి దగ్గర నీళ్లు చేదుకోవడానికి వచ్చినప్పుడు మధ్యాహ్నం పూట ఒంటరిగా వచ్చి అక్కడ ఉన్నప్పుడు ప్రభువారు మాట్లాడుతున్నారు.
తాను కూడా ఎవరో అనుకొని మాట్లాడుతూ మాట్లాడుతుండగానే తనకు అర్థమై ఈయన మెస్సయ్యా అని గ్రహించింది. ఇక్కడ ప్రభువారు పలికారు, ఒక కాలము రాబోతుంది అని చెప్పారు. ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థముగా ఆరాధిస్తారని. ఈనాడు నీ నా జీవితంలో దేవుడు గొప్పగా ఆయన్ని ఆరాధించడానికి ఈ దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థముగా ఆయన్ని ఎరిగి ఉన్నాము, ఆయన్ని ఆరాధించాలి. ఇక్కడ ప్రభువారు పలికారు, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనునని. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈనాడు మన చేతిలో పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు ఉంచి ఉన్నాడు. ఆ జీవమును మరి మనము చదివినప్పుడు నిజముగా మనకు శక్తిని, బలమును, ధైర్యమును దేవుడు అభిషేకాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కనుక విశ్వాసంతో మనము కూడా ఆనాడు ఆ యొక్క సమరయ స్త్రీ పరిచయం చేసినట్టుగా ప్రభువు వారిని మనము కూడా అనేకులకు పరిచయం చేద్దాం. దేవుని సువార్తను ప్రకటించి అనేక జీవితాల్లో గొప్ప కార్యము చేయలాగా గొప్ప మార్గంలోకి నడిపించి ప్రార్థన చేద్దాం. ప్రార్థిద్దాం ప్రతి ఒక్కరము కలిసికట్టుగా. పరిశుద్ధుడా, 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 కృపగలిగిన తండ్రి, గొప్ప దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఈ దినము గొప్పగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మీకు వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం దేవానికి స్తోత్రం. అవును ప్రభా, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనని పలుకున్నావు తండ్రి. యెహోవా కటాక్షము వానియందు నిలుచునని పలుకుతున్నావు దేవానికి స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. ప్రభా, నేనే సత్యం, జీవం, మార్గమని పలికారు ప్రభా, నీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభా, మీ ద్వారానే తండ్రి యొద్దకు రావాలి, తండ్రిని చూడాలి ప్రభా. వాక్యం లేఖనం సెలవిస్తుంది ప్రభా, నీకు స్తోత్రం. ప్రభా, తెలిసి తెలియక చేసిన పొరపాటులను మన్నించి ప్రభా, నీ మార్గంలో స్థిరముగా కుడికి గాని ఎడమ గాని త్రొట్టిల్లి పడిపోకుండా తండ్రి, నీ పరిశుద్ధాత్మను పొందుకుని బిడ్డలుగా అభిషేకించి నడిపించి మీరే మహిమ పొందుకోమని మనాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకుని బ్రతిమాలుకొని పొందుకొని నామం పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. God bless you one and all.